శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం వెంకటాచలం మండలం రామదాసు కండ్రిగ పంచాయతీకి వ్యవసాయ శాఖ మరియు ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు నీరు కాలువను బహుమతిగా అందజేసి రామదాసు కండ్రిగ ప్రజల యొక్క చిరకాల కోరికను నెరవేర్చారు. ఈ సందర్భంగా మంత్రి కాకాని మాట్లాడుతూ ఈ కెనాల్ ద్వారా ఇడంపల్లి, అబ్బీసాహెబ్ కండ్రిగ, జంగపల్లి, రామదాసు కండ్రిగ ప్రజలు రెండు కారులు వ్యవసాయం చేసుకోవచ్చు అని తెలియజేశారు. అంతేకాకుండా సర్వేపల్లి ప్రజల కోసం కొత్తగా తాగునీరు కోసం ఎనభై నాలుగు కోట్లు మం నిధులు మంజూరు చేయించానని తెలియజేశారు. త్రాగునీరు, సాగునీరు సర్వేపల్లి ప్రజలకు ఏ విధంగా అయితే అందించానో అదేవిధంగా పండించిన పంటను మంచి గిట్టుబాటు ధర వచ్చేలా చూస్తానని హామీ ఇచ్చారు. అదేవిధంగా గతంలో ఈ ప్రాంతం ఎంతోమంది మంత్రులు ఎన్నో హామీలు ఇచ్చారని, వాటన్నింటినీ ఎవరూ పట్టించుకోలేదని, కానీ కాకాని ఒక్క ఒక్కసారి చెప్పారంటే ఖచ్చితంగా చేస్తారని మరోమారు అందరికీ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఈదగాలి శ్యామసుందర్ రెడ్డి, రఘునందన్ రెడ్డి, కోదండరామిరెడ్డి, ప్రభాకర్ రెడ్డి, షాజహాన్ పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి పర్యవేక్షించి షాజహాన్కి అండగా నిలిచి ఈ కార్యక్రమం పూర్తి చేయడానికి కారకుడైన ఈ గ్రామంలో నీరు ఇవ్వడానికి ప్రధాన కారకుడైనటువంటి వ్యక్తి షాజహాన్ గారు, వెంకట సుబ్బయ్య గారు, వెంకటేశ్వర గారు, చెంచయ్య గారు, సుధాకర్ గారు, ఎంపీటీసీ సభ్యులు అంకయ్య గారు, కేంద్ర సహకార బ్యాంక్ డైరెక్టర్ డక్కిలి రమణయ్య గారు, నర్సయ్య గారు, మా ఈ ఇరిగేషన్ నాగరాజు గారు, డిఈ గురజాల గారు, పైప్ లైన్ల పొడిగింపు కావచ్చు, ఎవరు ఎక్కడికి వెళ్ళినా సరే ప్రతి ఇంటికి త్రాగునీటికి సంబంధించినటువంటి కూడా ఎవరు బయటకు వెళ్లాల్సినటువంటి అవసరమే లేకుండా ఈరోజు ఆ కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టడం జరుగుతుంది అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఇన్ని కార్యక్రమాలు మనం చేపట్టగలిగాము అంటే ప్రధానంగా మనందరం ఆలోచన చేయాల్సింది ఇది నా గొప్పతనమో మరొకరి గొప్పతనమో కాదు. ప్రజలందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించారు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారికి ఆశీస్సులు అందించారు కాబట్టి, ఆ స్థానంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు కూర్చోగలిగాడు కాబట్టి నేను ధైర్యంగా ఈ ప్రాంతాలకు సంబంధించినటువంటి ప్రతి పని చేయగలిగాను తప్ప, అదే స్థానంలో చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి ఉంటే, నేనున్నా, నాతో పాటు ఇంకొక ఆయన మంత్రిగా ఉన్నా, ఈ ప్రాంతానికి సంబంధించి త్రాగునీరు కానీ సాగునీరు మీద కానీ దృష్టి పెట్టినటువంటి సందర్భాలు లేవు. కాబట్టి శాశ్వత పరిష్కారం నీళ్లున్నాయి. నేను ఆశిస్తున్నా భగవంతుడి దయవల్ల మరలా రెండో పంట కూడా ఒకసారి పండిస్తే ఈ ప్రాంతంలో ఉండేటువంటి రైతులకు ఏదన్నా బాధ ఉంటే, అయ్యో మనం ఇన్ని సంవత్సరాలుగా రెండో పంట పండించుకోలేకపోయామనేటువంటి బాధ కూడా తీరిపోతే రేపు వచ్చే సీజన్ లో రెండో పంట కూడా పండించి ఎక్కడా ఇబ్బంది లేకుండా సజావుగా సాఫీగా సాగునీరు అందించడానికి అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి మీ అందరికి మనవి చేస్తున్నా. కన్పూర్ కాలువకు సంబంధించి ఇంకా ఇబ్బందులు ఉండవు.
దాదాపుగా కనుపూరు కాలువ కింద ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఎందుకంటే గతంలో కనుపూరు కాలువకు నీళ్లు కావాలంటే నీటి బస్తాలు వేసుకోవాలి, ఇసుక బస్తాలు వేసుకొని నీళ్లు పెంచుకొని తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యాన సంగం బ్యారేజ్ పూర్తి అయిపోయింది, నెల్లూరు బ్యారేజ్ పూర్తి అయిపోయింది. సంగం బ్యారేజ్ ద్వారా ఎక్కడా ఇబ్బంది లేకుండా సర్వేపల్లి రిజర్వాయర్కి నెల్లూరు బ్యారేజ్ ద్వారా నీళ్లు వచ్చేస్తాయి. సంగం బ్యారేజీకి సంబంధించి కనుపూరు కాలువకి ఇంకా ఇసుక బస్తాలు వేసుకోవాల్సినటువంటి పనే లేకుండా బ్యారేజ్ నిర్మాణం పూర్తయింది కాబట్టి నేరుగా మనం నీళ్లు విడుదల చేసుకునేటువంటి సౌలభ్యం కలుగుతుంది. అక్కడి నుంచి నీళ్లు విడుదల చేసుకుంటాం, సజావుగా సాఫీగా ఈ ప్రాంతానికి నీళ్లు వస్తాయి. మొన్ననే పాపం అందరితో చెప్పినట్టుగా, షాజహాన్ భాయ్ చెప్పినట్టుగా ఆ ప్రాంతానికి కూడా ఈ రోజు ఉన్నటువంటి వడ్డిపాలెం కూడా నీళ్లు ఇవ్వాలని అనుకున్నాం. అనుకుంటే దానికి సంబంధించి పాపం ఒక్క ట్యాంక్కి అవి లెవెల్స్ పర్మిట్ చేయటం లేదు అని చెప్పి చెప్పి అధికారులు చెప్పారు.